ఈరోజు మహీకి ఇంట్లో న్యూడిల్స్ చేద్దామా? దానికోసం ఏం కావాలో చూద్దాము. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, క్యారెట్, ఆనియన్స్, ఇంకా బీట్రూట్ కొంచెం తురిమి పెట్టుకున్నాను. కొంచెం అల్లం చిల్లిపాయ పేస్ట్, అట్లనే గోధుమ పిండి ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నా. అట్లా అని చెప్పనని ఎక్కువ యాడ్ చేయొద్దు, ఎందుకంటే లాస్ట్లో కూడా మనం కొంచెం వేయాల్సి ఉంటుంది. మనం ఇంట్లో చపాతీస్కి ఎట్లయితే చేసుకుంటామో అట్లానే చేసుకోవాలి. కాకపోతే ఇంకొంచెం మెత్తగా రావాలన్నమాట. ఇదిగోండి, కొంచెం మెత్తగానే ఉండాలి పిండి అయితే, ఎందుకంటే మనం చక్రాల గిద్దలో ఒత్తినప్పుడు అవి సన్నగా పడిపోవాలి. లేకుంటే గట్టిగా పిండి గట్టిగా ఉందనుకోండి ఒత్తడానికి కష్టం అవుతుంది. మనం తీసుకున్న చక్రాల గిద్దలో కూడా లోపల ఆయిల్ అప్లై చేయాలి, గుర్తుంచుకోండి. పిండి ఎప్పుడు మనం ఇంట్లో చపాతీస్కి అట్లా పిండి అయితే ఎలా కలుపుకుంటామో దానికంటే ఇంకొంచెం సాఫ్ట్గానే ఉండాలి. కొంచెం వాటర్ ఎక్కువ పడినా కానీ ఏం కాదు. ఇదిగోండి, ఇట్లా ఒక గిన్నెలో వాటర్ పోసేసి అది కొంచెం మరుగుతున్నాయి అన్నప్పుడు నేను కొంచెం అంత ఆయిల్ పోసాను. ఒక హాఫ్ స్పూన్ అంత ఆయిల్ పోసేసి ఈ చక్రాలు అందులో ఒత్తుకున్నాను అనమాట. అప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఒక ప్యాన్లో ఒక స్పూన్ అంత ఆయిల్ వేసి మనం చాప్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అట్లానే క్యారెట్, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుంటా ఉండాలి. ఇది మహితల్లి కోసం చేస్తున్నా కాబట్టి ఇందులో ఏ సాస్లు కానీ ఏది నేను యాడ్ చేయట్లేదు. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఆనియన్స్, అట్లనే ఇంకా క్యారెట్ ఇవే యాడ్ చేసుకున్నాను తప్పనిస్తే ఇంకా సాస్ కానీ ఇంకేం యాడ్ చేయట్లేదు. ఇందులో కొంచెం ఒక స్పూన్ అంతా అల్లం చిన్నులపాయ పేస్ట్ వేస్తున్నా. దీంతోనే కొంచెం టేస్ట్ బాగుంటుంది. అంటే ఏదో మన బిర్యానీస్లో కొంచెం అంత అల్లం చిన్నులపాయ పేస్ట్ పడితేనే ఎంత టేస్ట్ కనిపిస్తుంది కదా, అట్లనే ఈ న్యూడిల్స్కి కూడా అదే టేస్ట్ అనమాట. ఇప్పుడు ఇందాక మనం ఉడికించి పెట్టుకున్న ఈ న్యూడిల్స్ ఏం చేద్దామంటే చల్ల నీళ్ళలో కొంచెం సేపు వేసేసి అవి చల్లగా అయిపోవాలి. ఆ తర్వాత రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ చిన్న కూరగాయ ముక్కలన్నింటినీ ఆయిల్లో వేసి పెట్టుకున్నాను కదా, అందులోకి ఈ న్యూడిల్స్ వేసేసి నేను ముందుగా మీకు చెప్పాను కదా బీట్రూట్ తురిమి పెట్టుకున్నాను అని చెప్పానని, ఆ బీట్రూట్ మొత్తాన్ని ఇందులోకి వేసేయాలి. అది కూడా ఎక్కువ వేయను, కొంచెం వేస్తా అంతే. గట్టిగా చెప్పాలంటే ఒక రెండు స్పూన్లు ఉంటుందేమో అది అంతే. ఇది కూడా ఎందుకు యాడ్ చేశానంటే మహికి బీట్రూట్ అంటే చాలా ఇష్టం, అది కలర్ఫుల్గా ఉంటే ఇంకా ఇష్టంగా తింటది కదా అని చెప్పానని. ఫైనల్గా అయితే ఇట్లా ఉంది. మీ పిల్లలకి ఇట్లానే చేస్తారా, ఇంకొంచెం ఏదైనా డిఫరెన్స్గా చేస్తారా చెప్పండి నాకు. ఇంకంతే వీడియో, బై.
హ్మ్.